హైదరాబాద్లోని చెరువులు, అలాగే ప్రభుత్వ పార్కులు, అలాగే ప్రభుత్వ భూములు రక్షించడానికి అయితే తెలంగాణ ప్రభుత్వం హైడ్రా అనేది తీసుకొచ్చింది. దీంతో హైడ్రా చాలా కూల్చివేతలు చేపట్టింది. చెరువు బఫర్ జోన్ లో అలాగే ఎఫ్టీఎల్ లో నిర్మించిన వాణిజ్య భవనాలను అయితే ఇప్పటికీ హైడ్రా కూల్చివేసింది. అయితే హైడ్రా గత కొద్ది రోజులుగా సైలెంట్ అయినట్టు అయితే మనకు కనిపిస్తుంది. తాజాగా హైడ్రో ఒక కొత్త టార్గెట్ ను ఫిక్స్ చేసుకున్నట్లయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా లేక్ వ్యూ ప్రాజెక్ట్స్ అని ప్రచారం చేసుకుంటున్న సంస్థలపై అయితే విచారణ చేయడానికి అయితే సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఎందుకంటే లేక్ వ్యూ లో ప్రాజెక్టులు చాలా బిల్డర్స్ కావచ్చు, చాలా కంపెనీలు కావచ్చు, లేక్ వ్యూ పేరుతో అయితే చాలా ప్రాజెక్టులు లాంచ్ చేశాయి. సో ఈ ప్రాజెక్టులన్నీ చెరువుల బఫర్ జోన్ లో ఉన్నాయా, ఎఫ్టీఎల్ లో ఉన్నాయా నిర్ధారించడానికి అయితే హైడ్రా నిర్మించినట్లయితే మనకు తెలుస్తుంది. అలాగే హుస్సేన్ సాగర్ చుట్టూ కూడా ఉన్న నిర్మాణాలపై కూడా హైడ్రా దృష్టి సారించినట్లు మనకు తెలుస్తుంది. మనం చూడొచ్చు, హైడ్రా హుస్సేన్ సాగర్ చుట్టూ అయితే Jalavihar ఉంది, థ్రిల్ సిటీ ఉంది, ఇంకా అనేక వాణిజ్య నిర్మాణాలు ఉన్నాయి. ఈ నిర్మాణాలన్నీ కూడా ఎఫ్టీఎల్ లో ఉన్నాయా, బఫర్ జోన్ లో ఉన్నాయా అని చెప్పేసి అయితే హైడ్రా త్వరలో అయితే నిర్ధారణ చేసుకునే అవకాశం అవుతుంది. చాలా వరకు థ్రిల్ సిటీ అలాగే Jalavihar పై కూడా ఫిర్యాదులు వస్తున్నాయని చెప్పేసి హైడ్రా పేర్కొంటుంది. ఎందుకంటే Jalavihar లో మనం చూసుకున్నట్టయితే Jalavihar హుస్సేన్ సాగర్ పక్కకే అయితే నిర్మించినట్లు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే థ్రిల్ సిటీ కూడా హుస్సేన్ సాగర్ పక్కకే నిర్మించినట్లు అవుతుంది. సో అది బఫర్ జోన్ లో ఉన్నాయా, ఎఫ్టీఎల్ లో ఉన్నాయా అని చెప్పేసి చాలా మంది కూడా ఫిర్యాదు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో హైడ్రా కూడా హుస్సేన్ సాగర్ చుట్టూ ఉన్న నిర్మాణాలపై కూడా దృష్టి సారించే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. కెమెరామ్యాన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.